Chejarla మండలం నూతక్కు వారి కండ్రిక గాలిపాలెం పడమటి కండ్రిక గ్రామాల్లో సర్వే నంబర్ 98 సిలో 742.97 ఎకరాల భూమి ఉంది. అప్పుడు 2-3 కుటుంబాల వారు స్థానికులకు అమ్మేశారు. దానిని కొనుగోలు చేసిన 150 కుటుంబాల వారు రిజిస్ట్రేషన్ చేయించుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ భూములకు 1974లో రెవెన్యూ పట్టాలు ఇచ్చారు. 2010లో కొందరు ఆ భూములు తమ వారసత్వమని జంజాల ఈశ్వరయ్య మనవల్లుగా చెప్పుకుంటూ వీరాచారి కృష్ణ ప్రసాద్, రామ్మోహన్, ఈశ్వరమ్మలు తెర మీదకు వచ్చి వ్యవసాయం చేసుకుంటున్న రైతులను అడ్డుకున్నారు. అప్పట్లో వాదోపవాదాలు చేసుకుని అధికారులను విన్నవించుకున్నారు. అదే నేపథ్యంలో వారసులమని చెప్పుకునే వారు దొంగ పాస్ పుస్తకాలు పట్టాలు తయారు చేశారని తెలిపారు.
ఈ మధ్యనే ఒక 90 సంవత్సరాల క్రితం వాళ్ళ భూమి ఆయన నాకు చాలా ఏళ్ళ నుంచి నాకు అక్కడ భూమి 2010లో ఫోటో నేను చేజర్ల మండలం గాలిపాలెం, చేజర్ల మండలం నాగలేపల్లి. భూమి ఎంత అండుకు 740 ఎకరాలు. మా ఇంటికి వాళ్ళని నోట్ మరి వివరాలు నేను నోట్ చేసుకున్నాను. ఫోటో ఒకటి తీసుకో, వాయిస్ తీసుకో. అదో తేడా సేకరణ ఒక ఇంకొక చెప్తారు వాయిస్. అన్న ఏంలే ఎక్కువ చేటపడతాం వద్దు మాకు ఒక
వ్యవస్థలు కూడా అందరూ అమ్మేశారు. కానీ ఇతను అక్కడే వచ్చి మాకు ఉందంటూ ఈ విధంగా చేస్తున్నాడు. కాబట్టి దయచేసి మాకు సర్వే చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి.
ఇన్నేళ్లుగా లేదు ఇప్పుడు ఈ
పొలిటికల్గా ఏదో కొంతమంది డీల్ ఏర్పాటు చేసుకొని ఈ విధంగా చేస్తున్నారు చెప్పి మాకు అనుమానంగా ఉంది. అవును, పొలం ఉన్న వాళ్ళు తండ్రి తర్వాత వారసులు ఎవరైనా భూమి మీద ఉంటారు కదా, మరి మీరు ఎందుకు లేరు? మీరు ఎందుకు సాగు చేయలేదు? కనీసం ఈరోజు పంచాయతీ దాదాపు 2000 మంది జనాభా ఉన్నారు మా పంచాయతీలో. ఏ ఒక్కరైనా మీకు భూమి ఉంది, వీళ్ళు సాగులో ఉన్నారు, పైరు పెట్టి చెప్పమనండి. కాబట్టి దీన్ని మాత్రం ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయమని చెప్పి కాబట్టి
పొలిటికల్గా అంటే అండి
పొలిటికల్.
మాది చేజర్ల మండలం గాలిపాలెం. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. మాకు A2 revenue సంబంధించి దాదాపు 98/C సంబంధించి సర్వే నెంబర్లో దాదాపు 742 ఎకరాల పొలం కలిగి ఉన్నది. ఈ పొలం జంజాల ఈశ్వరయ్య అని కాకాని చంద్రశేఖర్ రెడ్డి, విజయవేముల వేమరెడ్డి వీళ్ళు దాదాపు 60 సంవత్సరాల నాడు 70 సంవత్సరాలు మాకు కొనుగోలు కింద చేశారు.
ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము సాగులో ఉన్నాము. మాకు అన్ని విధమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. పాస్బుక్లు, 10-1 అడంగులు అన్నీ ఉన్నాయి. ఆ రోజు అగ్రిమెంట్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ఆ జంజాల ఎస్ఐకి సంబంధించిన కొంతమంది కుటుంబీకులు వచ్చి ఈరోజు మాది పొలము మాకు ఇవ్వాలని చెప్పి అధికారుల దగ్గర మొరపెట్టడం జరుగుతుంది. ఈరోజు ఈ విషయమై మేము ఆర్డీఓ గారి గారు తెలియజేసాము, ఎంఆర్ఓ తెలియజేసాము. ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే, ఈ పాస్బుక్లు ఇవన్నీ ఎవిడెన్స్ కాదండి, మీకు వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏ విధంగా వచ్చాయనే దాన్ని ప్రూఫ్ చేసుకురమ్మంటున్నారు. మా గతంలో ఇప్పుడు కూడా కొంతమంది దగ్గర మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. గతంలో ఇల్లు కాలిపోయిన దానివల్ల కొంతమంది దగ్గర ఎవిడెన్స్ లేకుండా పోయినాయి. కాబట్టి ఈరోజు మేము స్థానిక భూమి మీద ఉన్నాము. ఈరోజు దాదాపు నాకు 60 సంవత్సరాల వయసు ఉంది. ఈరోజు ఎక్కడైనా స్థానికంగా భూమి మీద రైతు ఉంటాడు, కానీ రికార్డులు లేకపోవచ్చు, కానీ భూమి మీద ఖచ్చితంగా ఉంటాడు. రైతు వచ్చి ఏ నేను భూమి మీద ఉన్నాను, నా రికార్డులో నా పేరు లేదని చెప్పుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళు రికార్డులో లేరు, స్థానికంగా భూమి మీద లేరు. అటువంటి వాళ్ళు దాదాపు ఈరోజు 60 సంవత్సరాలు అంటే వాళ్ళు ఎవరైనా సరే నాకు తెలియదు. ఈరోజు వచ్చి మా భూమి మీద పొలిటికల్గా ఏదో విధంగా రాజకీయం చేసి పొలం కావాలంటున్నారు. కాబట్టి దయచేసి మా దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్ని మీరు వెరిఫై చేసి ఆర్డీఓ గారికి కానీ ఎంఆర్ఓ గారికి ఇన్ఫార్మ్ చేసుకుంటున్నాము. మా పొలాన్ని మాకు ఇప్పించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఎవరు?
లేదు నేను ఇంకొకరికి అమ్ముకున్నాను, ఆ పేర్లు వాళ్ళు వస్తారు, నన్ను తొలగిస్తారు, వాళ్ళు వస్తారు.
వాళ్ళు వస్తారు.
కానీ భూమి మీద మాత్రం 742 ఎకరాల 97 సెంట్లు ఒకే సర్వే నెంబరు, అంటే 98 సిని 98 ఏని 46 ఎకరాల 60 సెంట్లు పొలమేమో అదే, పేర్లు మారుతున్నాయి వస్తున్నాయి. కానీ ఉండేది ఎవరు? గ్రామస్తులే, గ్రామస్తులు.
ఏం అవసరం
కానీ ఇతరులు ఎవరో ఇంతకు ముందు ఉన్నప్పుడు అంటే పట్టాదారుగా ఉండేవాళ్ళు మేము అమ్మేసాము, 1/4 వంతులు అంటే నలుగురు, ఒకరికి 3 భాగాలు, ఒకరికి ఒక భాగం, ఇద్దరు కలిసి అమ్మేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా రైతుల దగ్గర అగ్రిమెంట్లు ఉన్నాయి ఉన్నాయి.
డీటెయిల్స్ ఉన్నాయి.
కానీ ఈ రోజు మళ్ళీ వాళ్ళు కోర్టులో వేస్తుంది కాబట్టి మేము కోర్టుకు రావాల్సి వచ్చింది.
ఏమంటా వచ్చేసారు?
మా నాన్న, మా నాన్న నాన్నలు తరతరాలుగా మా గ్రామంలో ఉన్నటువంటి పట్టా భూములు, మెట్ట భూములు, నిమ్మ తోటలు అన్నీ మేము అనుభవించుకుంటున్నాము. మా పెద్దలు కూడా ఏంటంటే ఇంతకు ముందు నుంచి అంటే సుమారు ఇంచుమించుగా ఒక 70 సంవత్సరాల నుంచి మా అనుభవంలోనే ఉన్నాయి, మా స్వాధీనంలో ఉన్నాయి పొలాలు, కానీ మా దాన్ని అనుభవించడం కానీ. కానీ 1984లో ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మా పట్టాదారు పాస్బుక్లు రైతులందరూ కూడా ఇచ్చేశారు. తర్వాత మళ్ళీ అవి కొంతకాలం ఒక 5 సంవత్సరాల తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ టైటిల్ డీడు పట్టాదారు పాస్బుక్ మాకు ఇచ్చున్నారు. ఇప్పుడు తర్వాత కూడా ఆ పాస్బుక్లు అప్పటి నుంచి 1989 నుంచి ఇప్పటి వరకు మా స్వాధీనంలో ఉన్నాయి. మాకు 1 బీలు వస్తున్నాయి, అడంగులు వస్తున్నాయి, భూమిలో మేమే స్వాధీనంలో ప్రజెంట్లో మేము అనుభవిస్తున్నాము. కానీ రీసర్వే చేసిన తర్వాత మనకు 2023లో రీసర్వే చేసినప్పుడు కూడా వాటికి ఎల్పీ నెంబర్లు కూడా మాకు ఇచ్చున్నారు.
అది కూడా మేము ఉన్నాం.
ఈ ఎల్పీ నెంబర్లు ఇచ్చి ఇప్పుడు తెన్నను అడంగులు కానీ మా స్వాధీనంలో ఉన్నాయి, మాకే వస్తున్నాయి. కానీ ఇప్పుడు మేము అనుభవం మా పట్టాదారులు ఉన్నప్పుడు ఇవి ఎల్పీ నెంబర్లు తొలగించి ఇప్పుడు మళ్ళీ ఏదో వేరేగా మారుతుందని మాకు నోటీసు పంపించారు. ఆ నోటీసు మీద ఇప్పుడు ఆర్ఓ గారు పంపించారు కాబట్టి ఈరోజు మేము కోర్టు దగ్గర హాజరుగా మారి కూడా హాజరైనాము. కానీ భూములు ఇంతకుముందు ఎవరో ఈ మా భూములు అంటే మాకు ముందు రోజులు వేమలరెడ్డిను జంధ్యాల ఈశ్వర అనే వాళ్ళ దగ్గర వాళ్ళ స్వాధీనంలో ఉన్నాయని వాళ్ళ దగ్గర మా పెద్దోళ్ళు, మా నాన్నలు కొనుక్కున్నారు. కొరవ ఏదైనా మిగిలి ఉంటే మేము కొనుక్కున్నాం. ఆ రోజు అంటే సుమారు ఒక 50 సంవత్సరాల క్రితము భూమి వాల్యుయేషన్ రేట్ ఎంత ఉందో ఆ రేటు ప్రకారం వాళ్ళు అగ్రిమెంట్గా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే పట్టాదారు పాస్బుక్లు కానీ ఇప్పుడు ఉండబడిన అడంగుల పహణీలో కానీ ఇంచుమించుగా అంటే 40 సంవత్సరాల నుంచి మా పేర్లు నమోదులు కానీ నా తర్వాత ఏంటంటే మా పిల్లలు, మా తండ్రుల తర్వాత మేము ఇట్లా ఆనవాయితీగా వస్తున్నది. కానీ ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఏం చెప్తున్నారంటే 1B మొన్న మామూలుగా ఏదంటే కొత్త రీసర్వే చేసినప్పుడు వీళ్ళు లేని వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు. ఇప్పుడు ఉండే 1B పేర్లు తొలగించి మా పేర్లు ఎంటర్ చేయమని చెప్పి ఈ మధ్యలో ఎవరో కొంతమంది వచ్చారు.
పొలిటికల్గా.
కానీ దీనికి ముందు 2009 ఆ ప్రాంతంలో మాకు ఈ భూమిలో పొలం ఉంది, ఒక 180 ఎకరాలు మాకు వేరే వాళ్ళకి ఇస్తాము అనే దళారుల మధ్యలో పెట్టి దీన్ని అమ్మడానికి చూసి పట్టాదారు పాస్బుక్ చేసిన దాన్ని కూడా చేశారు. కానీ అప్పట్లో మేము జాయింట్ కలెక్టర్ని ఆశ్రయించిన తర్వాత వాళ్ళ పట్టాదారు క్యాన్సిల్ చేస్తూ కొట్టేసినట్టుగా మాకు ఇచ్చారు, ఎవిడెన్స్ కూడా ఇచ్చేసాడు. తర్వాత కొనదలుచుకున్న వాళ్ళు మళ్ళీ హైకోర్టులో కూడా అప్పీల్ చేశారు. హైకోర్టులో అప్పీల్ చేసిన తర్వాత కూడా ఫస్ట్ బెంచ్లో కొట్టేశారు, ఇది రైతులదేమో మీకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళ తరాల నుంచి వాళ్ళ తాతలు చేసుకుంటున్నారు, మీరు అమ్మేశారు కాబట్టి ఈ భూమి మీద అధికారం లేదు, మీరు అగ్రిమెంట్ ఇచ్చిన ఒకటే 12 సంవత్సరాలకే మామూలు అడంగుల్లో ఉన్నప్పుడు 40 సంవత్సరాల నుండి ఇప్పుడు వాళ్ళదేనని చెప్పి హైకోర్టు కూడా కొట్టేసింది. ఫస్ట్ బెంచ్ కొట్టేసింది, సెకండ్ బెంచ్లో కూడా వ్యవహారం జరుగుతుంది, సెకండ్ బెంచ్ కూడా విచారణకు వచ్చింది. కానీ మధ్యలో ఇప్పుడు ఆర్ఓ కోర్టు అని చెప్పేసి ఆర్డీఓ గారు మాకు నోటీసులు ఇచ్చి ఈ పొలాల్లో వేరే ఇంకొకరికి మళ్ళీ అంటే మాకు కొట్టేసి జాయింట్ కలెక్టర్ కొట్టేసిన ఒక అప్పీల్దారులకే మళ్ళీ ఈ కోర్టులో మళ్ళీ చేసుకున్నదానికి అవకాశం ఇచ్చింది. అందువల్ల ఇప్పుడు మేము మళ్ళీ ఇక్కడ ఈ కోర్టు దగ్గరకు వచ్చి పిల్లలు పెద్దలు అందరూ దీనికోసం ఎదురు చూస్తున్నాం.